మీరు నా పక్కన ఉండి ఉపయోగం ఏముంది కుంతి మాద్రి, ఇలా కష్టాలు పడ్డమే కదా. ఇక నుంచి నేను ఇది ఎండ, ఇది చల్లతనం, ఇది వాన, ఇది వేడి, నన్ను పొగిడారు, నన్ను నిందించారు, నా ఒంటి మీద దుమ్ము పడింది, నేను బట్ట కట్టుకున్నాను, ఈ భావనలేవీ లేకుండా నేను ఒక చెట్టుకి ఒక రోజు ఒక చెట్టుకి కాసిన ఒక పండు మాత్రమే తింటూ శరీరము ధూళి ధూసర భూరితమైపోగా ఘోరమైన తపస్సు చేస్తూ శరీరాన్ని విడిచిపెట్టేస్తాను. ఎందుకని అంటే ఇంకా నేను క్షాత్రతేజంతో మళ్ళీ తిరిగి వచ్చి నేను చేసేదేమీ లేదు. మీరు నా పక్కన ఉంటే నా మనసు కలుక్కుమంటుంటుంది, నేను చేసిన పాపానికి మీరు బాధపడ్డారు. చూసారా ఎలా కట్టి కొడిపిందో? వారిని అంటి ఉన్న వారిని కూడా కొట్టేస్తుంది దెబ్బ. అందుకని మీరిద్దరూ హస్తినాపురానికి వెళ్ళిపోండి, వెళ్ళిపోయి అక్కడ సంతోషంగా మీరున్నన్నాళ్ళు జీవితం గడపండి, నేను ఇక్కడ ఘోర తపస్సు చేసి శరీరం వదిలిపెట్టేస్తాను. అంటే వాళ్ళన్నారు, కష్టం వచ్చినప్పుడు భర్త కాడా, సుఖం ఇవ్వగలిగిన నాళ్ళు భర్త, నిన్ను విడిచిపెట్టి మేము వెళ్ళిపోమా, నువ్వు లేని చోటు మాకు సంతోషంగా ఉంటుందా ప్రభు, మేము వెళ్ళాం హస్తినాపురానికి, మేము ఇక్కడే ఉంటాం, ఉండి నిన్ను సేవిస్తూ ఉంటాం. నిన్ను సేవించడం మాకు వ్రతం, ఈశ్వరుడి గురించి తప్పించడం నీకు వ్రతం. ముగ్గురము ఇదే వ్రతంలో ఉన్నాం. ఎవరి శరీరాలు పడిపోతే వాళ్ళ శరీరాలు పడిపోతాయి. కాబట్టి ఇప్పుడు అందరూ తపస్సు చేసుకుంటూ ఉండిపోవడానికి నిశ్చయం చేసుకున్నారు. ఇప్పుడు ఇంకెందుకు ఆ శిబిరంలో కిరీటాలు, నగలు, హారాలు ఇవన్నీ ఎవరి కోసం? ఇంకా మునివృత్తి పట్టిన వాడికి, నారచీర కట్టుకోవలసిన వాడికి పట్టుబట్టలు ఎందుకండి? కాబట్టి అమూల్యమణి భూషణంబులు, గజాశ్వ బృందములు, సమృద్ధ ధన ధాన్య రాసులు, ప్రశస్త గోవర్గమున్ క్రమంబునను భూసురేషులకు అగణ్య పుణ్యార్థి అయి అమర్త్య నిభుడిచ్చే పాండు విభుడు అత్యుదార స్థితి. తన దగ్గర ఉన్నటువంటి గుర్రాలు, ఏనుగులు, ధనము, ధాన్యము, ఐశ్వర్యము, రత్నాలు, వజ్రాలు, మెడలో వేసుకునేటటువంటి ఆభరణాలు, మణిభూషణాలు అన్నిటినీ కూడా బ్రాహ్మణుల్ని పిలిచి దానం చేసేశాడు. తాను ఏమీ లేనివాడైపోయాడు. ఎందువల్ల? ఒక్క మాట ఎక్కడికి వెళ్ళిందో చూడండి. తన భార్యలు నారచీరలు కట్టుకున్నారు. కట్టుకుని ఇప్పుడు తపోవృత్తిలో ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉండిపోయాడు. ఉండిపోయిన తర్వాత ఒకానొక రోజున ఆయన అలా దాటుతూ శతశృంగ పర్వత శిఖరం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ ఒక అమావాస్య తిథి వచ్చింది. ఆ అమావాస్య తిథి నాడు పితృదేవతలు, బ్రహ్మర్షులు మొదలైనటువంటి వారు బ్రహ్మలోకానికి నడిచి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ తపశ్శక్తి అటువంటిది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోగలరు. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోతుంటే పాండురాజు గారు కూడా నేను వస్తానని ఇద్దరు భార్యలతో కలిసి నడుస్తున్నాడు. నడుస్తుంటే ఆ బ్రహ్మర్షులు వెనక్కి తిరిగి చూసి అన్నారు, వాళ్ళిద్దరూ సుకుమారులు, రాసకాంతలు, నువ్వు వాళ్ళని ఇంత నడిపిస్తున్నావు, ఎదర నడిచేటటువంటి భూమి సమతలంగా ఉండదు, మిట్టపెల్లాలుగా ఉంటుంది, వాళ్ళు నడవలేరు. కాబట్టి అమావాస్య తిథి నాడు పరమేష్టి మహానుభావుడు చతుర్ముఖ బ్రహ్మగారి దర్శనం చేసి సేవించడానికి పితృదేవతలందరము బ్రహ్మర్షులము ఆయన లోకానికి వెళ్ళి దర్శనానికి వెళుతున్నాం. కాబట్టి నువ్వు రాలేవు మాతోటి, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండిపో అంటే ఆయన అన్నాడు, ఆగి, బహుశా నన్ను ఈ కారణానికి ఆగిపోమ్మన్నారేమో అని ఆయన అన్నాడు. సంతానమును పొందనటువంటి వాడు ఎవరుంటాడో అటువంటి వాడికి స్వర్గద్వారం చూసేటటువంటి అవకాశము లేదు అంటారు. పున్నామ నరకము అని ఒక నరకం ఉంటుంది, ఆ నరకాన్ని పుత్రుడు కొడుకుంటే మాత్రమే దాటగలరు అని. పుత్ అనే నరకాన్ని దాటిస్తాడు కాబట్టే పుత్రుడు. అందుకే నేను శాస్త్రవాక్కు చెప్తున్నాను, నేను ఎవరిని చిన్నబుచ్చడం నా ఉద్దేశ్యం కాదు, ఎవరి మనసు బాధపడేటట్టు మాట్లాడడం నా మనసు యొక్క లక్ష్యము అంతకన్నా కాదు. కేవలం ఇక్కడ కూర్చున్నప్పుడు శాస్త్రమును నేను చెప్పవలసి ఉంటుంది కాబట్టి చెప్తున్నాను అంతే. కాబట్టి పుత్రుడు ఉండాలి. ఆ పుత్రుడు అందుకే ఎన్ని రకాలుగా పుత్రుల్ని పొందవచ్చో కూడా మహాభారతం చెప్తుంది. కనీసంలో కనీసం అభిమాన పుత్రుడైనా ఉండాలని చెప్పి. కాబట్టి నేను పుత్రులు లేనివాణ్ణి, సంతానమే లేదు, కాబట్టి నాకు స్వర్గద్వారం చూసే అధికారం లేదు అంటారు. నిజమేనా మహానుభావ అని అడిగారు. అంటే వాళ్ళు అన్నారు, నీకు పుత్రులు లేరని ఎవరు చెప్పారని అడిగారు. ఆయన అన్నాడు, అదేమిటి, నాకు ఎలా ఉంటారు పుత్రులు, నాకు భార్యా సంగమము నిషిద్ధము, నేను మరణిస్తానని ముని శాపం ఇచ్చాడు నాకు, కాబట్టి ఇప్పుడు నేను ఎలా సంతానాన్ని పొందుతాను అంటే వాళ్ళన్నారు, మహానుభావుడైనటువంటి ధర్మస్వరూపుని వలన, వాయుదేవుని వలన, ఆ తరువాత ఇంద్రుని వలన, అశ్వినీ దేవతల వలన నీకు 5 కుమారులు తేజోవంతులు కలుగుతారు, నువ్వు ఉన్నత లోకములను పొందుతావు. కాబట్టి నువ్వు దాని గురించి విచారించవద్దు, నీకు సంతానం కలుగుతుంది, కానీ నీవు మాత్రము మాతో రావద్దు. కానీ నువ్వు అన్నావే వాక్కొకటే, పుత్రులు లేకపోతే ఆ ప్రమాదం వస్తుందా అని అడిగావే, అది యథార్థమే. ఒక గృహస్థు అంత జ్ఞానమును పొంది అటువంటి స్థితిని పొందితే అది వేరు మాట. ఓ శంకరాచార్యుల వారి స్థితో, లేకపోతే ఒక భగవాన్ రమణుల స్థితో, లేకపోతే ఒక పరమాచార్య స్వామి వారి స్థితో పొందిన వాడికి ఆ సూత్రము వర్తించదేమో, కానీ సామాన్యమైన గృహస్థుకు మాత్రం ఆ సూత్రము వర్తిస్తుంది. అపుత్రస్య గతిర్నాస్తి. కాబట్టి నాయనా నీకు కొడుకు ఉండడం మంచిదే, కానీ ఉంటారు, నువ్వు ఎందుకు బెంగ పెట్టుకుంటావు అని వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆయన తిరిగి వచ్చేసాడు. తిరిగి వచ్చేసి భార్యలిద్దరినీ కూర్చోబెట్టుకుని కుంతితో, ప్రధానంగా మహారాజ్ఞి కనుక పెద్ద భార్య కనుక ఆవిడితో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఎప్పుడు మాట్లాడినా వాళ్ళు ధర్మం గురించే మాట్లాడతారు. ఈ శరీరం అనబడేటటువంటి సాధనమును ఈశ్వరుడు ఇచ్చాడు, ఇదొకసారి పడిపోతే తరించడానికి మళ్ళీ చెప్పలేదు. కాబట్టి ఇది ఉండగా ఎలా తనని తాను దిద్దుకోవాలి, జాగ్రత్త పడాలనేటటువంటి ధర్మాన్ని ఆలోచిస్తారు. కాబట్టి ఆయన అన్నాడు, మనుష్యునకు సహజంగా 4 రుణాలు ఉంటాయి. దేవరుణము, ఋషి రుణము, పితృ రుణము, మనుష్య రుణము. దేవరుణాన్ని తీర్చుకోవడానికి యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు. నేను చేశాను, దేవరుణం తీరిపోయింది. ఋషి రుణం నైష్ఠిక బ్రహ్మచర్యము చేత, శాస్త్రములను అధ్యయనం చేయడం చేత, వేదాధ్యయనము చేత తీరిపోతుంది. నేను చదువుకున్నాను, వేద వేదాంగములు చదివాను, నాకు ఋషి రుణం తీరిపోయింది. సాటి మనుష్యుల పట్ల దయాళువై ప్రవర్తించడం చేత మనుష్య రుణం తీరిపోతుంది. నేను అలా ప్రవర్తించాను, నాకు మనుష్య రుణం తీరిపోయింది. ఈ శరీరం పడిపోయిన తరువాత కూడా ఒక రుణం తీర్చుకోలేదని నా ఖాతాలో వేసి, రుణం తీర్చకుండా వచ్చావు కాబట్టి ఈ జీవుడు ఉన్నత లోకాల్ని చూడడానికి వీల్లేదని ఆపేస్తారు. అదిగో అటువంటి పితృ రుణం ఉండిపోయింది. తండ్రి గారు నన్ను కన్నందుకు నేను ఒక కొడుకుని కనాలి, కానీ వంశాభివృద్ధిని చూపించాలి. కొడుకు పుట్టకపోతే అంటే 1000 మార్గాలు శాస్త్రం చూపించింది, ఆ మార్గంలో కొడుకుని పొందాలి. కాబట్టి దత్తత తీసుకోవాలి, అభిమాన పుత్రుడు ఉండాలి. నో చెప్పాడు పాండురాజు గారు ఆ పుత్రుల యొక్క లక్షణాలన్నీ చెప్పి కొడుకు ఉండాలి. కాబట్టి అలా లేకపోతే ధర్మమునందు నేను ఉన్నత లోకాలు పొందలేను, పడిపోతాను, నాశనం అయిపోతాను. కాబట్టి కుంతి, నేను నిన్ను ప్రార్థన చేస్తున్నాను, నువ్వు నన్ను అనుగ్రహించు. అనుగ్రహించి మేము ఎలా వ్యాస భగవానుని యొక్క అనుగ్రహంతో అంబికా అంబాలిక యందు ధృతరాష్ట్రుడు నేను విదురుడు పుట్టామో అలా నియోగ విధానము వలన భర్త అనుమతిస్తే దోషం లేదు కాబట్టి విధవ అయినప్పుడు దోషం లేదు నిస్సంతువుగా, భర్త సంతానము కొరకు అంగీకరించినప్పుడు దోషం లేదు కాబట్టి నువ్వు అటువంటి బ్రహ్మజ్ఞాని వలన సంతానమును పొందు అని అడిగాడు. ఆవిడంది, ఇంత గొప్ప వంశాన్ని మెట్టాం, పాండురాజు భార్యలు అనిపించుకున్నాం, మనసులో కూడా ఎన్నడూ పరపురుషుణ్ణి స్మరించలేదు, ఎంత ఆపద వచ్చిందయా ఇవాళ మనకి, తెలిసి తెలిసి నేను అలా సంతానాన్ని పొందడానికి నా మనసు అంగీకరించలేకపోతోంది, కాబట్టి మీరు ఎన్ని చెప్పినా అని ఆవిడ శ్వేతకేతోపాఖ్యానాన్ని ఉటంకిస్తూ ఆవిడంది, నాకు ఈ మార్గమునందు అనురక్తి కలగట్లేదు అంది. అంటే ఆయన రెండు చేతులెత్తి నమస్కరించాడు. భర్త భార్యకి నమస్కరించడం అనేటటువంటిది హేయమైనటువంటి పద్ధతి.
అలా దశరథ మహారాజు గారు రామాయణంలో ఎన్నో మార్లు నమస్కరించాడు. కైకాని మనసు మార్చుకోని ఆవిడ శిరస్సు తన్నింది. అసలు ఆవిడ విననేలేదు ఆయన మాట. ఎన్ని మాటలు మూర్చబోయినా ఆవిడేం వినలేదు. శిరస్సు తన్నింది అన్నమాట అసలు ఆయన కోరికని మన్నించకుండా పోయింది. అంత ఉద్ధతితో ప్రవర్తించింది. ఆఖరికి చనిపోయాడు అనుకోండి పాపం మహానుభావుడు. ఈయన కూడా ఏం చేశాడంటే ఆ కుంతి దగ్గర అలయక ధర్మశాస్త్రములయందు పురాణములందు చెప్ప ఉత్పలదళ నేత్ర విందుమ అపత్యము మేలని కావునన్ యశోనిలయుల పుత్రులంబడయు నీ కొనరించద సంగతాంగుళీదళ విలసన్మదీయ కరతామర సద్వయ యోజతాంజలిన్. ధర్మశాస్త్రములు ఏం చెప్పాయో పురాణములు ఏం చెప్పాయో అది నేను నిన్ను అడిగాను, ధర్మ సంతానం కావాలని అడిగాను. ఈ విషయంలో ఇంకా వాదన చెయ్యకుండా నువ్వు నా మాట అంగీకరించవలసినది తామర మొగ్గల వంటి నా రెండు చేతులను కలిపి నీకు నమస్కరిస్తున్నాను అన్నాడు. అంటే కుంతికి కూడా సంతానవతి కావాలి అని కోరుకుంది. అది లేకుండా ఏ స్త్రీ ఉంటుందండి? అసలు అలా ఉండడం అనేటటువంటిది అయ్య బాబోయ్, అసలు నోటి మాటతో దానికి వ్యాఖ్యానం లేదు. అలా ఉంటుందన్న ఊహే లేదు అసలు శాస్త్రంలో. కాబట్టి ఆమెకి మాత్రం పరిస్థితి కలిసి రాలేదు తప్ప ఆమెకి తల్లి కావాలని ఎందుకుండదు? ఆవిడంది, మీరు నన్ను ఇంతగా ప్రార్థన చేశారు బిడ్డల్ని పొందాలని, కాబట్టి నేను మీతో ఒక విషయం ప్రస్తావన చేస్తాను. ఇది మీరు కుంతి జీవితంలో వస్తున్న వైక్లభ్యాన్ని గమనించాలి. ఆవిడ మహాతల్లి చిన్నతనంలో పెద్దవాళ్లు చేయవలసిన పని చేసింది. దుర్వాసో మహర్షిని సేవించింది. పెద్దవాళ్ళు భయపడతారు ఆయన సేవ చేయడానికి, ఏ శాపం ఇస్తాడో. కన్యపిల్లకి వరం ఇచ్చాడు, నువ్వు కోరుకున్న సంతానం లభిస్తుంది, ఎవరిని పిలిస్తే మంత్రంతో వాళ్ళు వచ్చి సంతానం ఇస్తారు. అప్పుడు మనం ఏమన్నాం? ఇది కన్యపిల్లకి ఆవరం ఏమిటండి అన్నాం. నేను మీతో అన్నాను, పరదేవత ఎప్పుడు ఎందుకు ఏ కదలిక కదుపుతుందో మనకి తెలియదు, పరదేవత చాలా దూరం ఆలోచించి చేయిస్తూ ఉంటుంది అన్నాను. పరదేవత ఆనాడు కుంతికి వరాన్ని కటాక్షించింది కాబట్టి తేజోవంతులైన కుమారులు పాండురాజుకి ఇప్పుడు జన్మించారు. అది లేకుంటే కర్ణుడు పుట్టడం ఒకటే కాదు, పాండురాజు సంతానం లేనివాడైపోయాడు. ఆవిడంది, నాకు దుర్వాసో మహర్షి ఇచ్చినటువంటి వరం ఉంది కాబట్టి ఆ వరం కారణం చేత నేను ఎవరిని స్మరిస్తే వారు వచ్చి వరదానం చేస్తారు నాకు బిడ్డని. కాబట్టి నేను దేవతల్ని ప్రార్థన చేస్తాను, ఆ దేవతలు వచ్చి నాకు వరదానంగా ఇస్తారు పిల్లల్ని. కాబట్టి నీ అనుమతితో దేవతల వలన వరప్రసాదముగా పొందుతాను సంతానాన్ని. అప్పుడు నువ్వు తండ్రి అయ్యావుగా, ఇంకెందుకు బాధ? కాబట్టి నువ్వు చెప్పినటువంటి రీతి అక్కర్లేదు, నాకున్నటువంటి మంత్రశక్తి చేత దేవతల్ని పిలుస్తాను, నువ్వు అంగీకరించాలి, భర్త అంగీకారం దానికి ఉండాలి. నేను అలా నా మంత్రశక్తితో దేవతలను పిలిచి దేవతల యొక్క అనుగ్రహంతో సంతానాన్ని పొందనా, నాకు అలా కర్ణుడు పుట్టాడని మాత్రం ఆవిడ చెప్పలేదు.
అంటే కన్యాగర్భము ఎంత ప్రమాదకరమో అన్నీ చెప్పగలదు కానీ ఏది చెప్పలేదో చెప్పి భారతం తల కొట్టుకుని ఆ తప్పు జరగకూడదని వేనోళ్ల చెప్పి ఆ కర్ణుడు దుర్యోధనుడి పక్కన చేరడం వల్ల లక్షల మంది తెగటారిపోయారు కురుక్షేత్రంలో. ఒక్క కన్యాపుత్రుడు ఇంత ప్రమాదాన్ని తెచ్చాడని చెప్పిన జాతికి వారసులు పనికి మాలిన వ్యాలంటైన్స్ డే ఇక్కడ చేయడం ఎంత ఘోరాపరాధమో ఆలోచింపబడాలి. దానికి ప్రచారాలు చేయడం, దాన్ని పేపర్లలో వేయడం, దానికి పెద్ద విశేషాలు చూపించడం, ఆ రోజున అటువంటి సినిమాలు చూపించడం. ఆయన రచన చేసేటప్పుడు రావణాసురుడు గొప్ప తపస్వి అయి ఆయన తేజస్సుకి హనుమ కొట్టబడినట్టుంటే వాల్మీకి అదే రాశారు. ఆయన తేజస్సు చేత కొట్టబడినాడా అన్నట్టుగా ఉన్నారు హనుమ అని రాశారు. అదే రావణాసురుడు తప్పుడు పని చేస్తే తప్పుడు పని చేశాడు అని రాశారు.